వేమన పద్యాలు. అంకిలెరిగి మాటలాడ నేర్చినపుడే పిన్నతనము లెన్ననేల పిన్నచేతి దివ్వె పెద్దగా వెలుగదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: సమయము సందర్భమును అనుసరించి చక్కగా మాట్లాడిన వాడు చిన్నవాడైనా పెద్దవాడైనా గౌరవింపబడును. చిన్నవాడి చేతియందలి దీపము ఎట్లు పెద్దగా ప్రకాశించుచుండునో అట్లే ఎవడైనను చక్కగా మాట్లాడవలెను. మాట వలనే మంచి చెడు కలుగునని తెలియవలెను. అంగమందు లింగమతిశయంబుగ గట్టి లింగమందు ముక్తి నిలుపలేడు ముక్తిలేక తుదను మూర్ఖుడై పోవురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కంఠమున రుద్రాక్షమాల ధరించిన సరిపోదు. శివుని చిత్తశుద్ధితో పూజించవలెను. లేనిచో మోక్షము రాదు. పైగా మానవుడు మూర్ఖుడగును. అంగమందు లింగమతిశయంబుగ గట్టి లింగమందు భక్తి లేకయున్న దొంగ గొడ్డు మెడను దుద్దుగట్టిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. దొంగ గొడ్డు మెడలో దుద్దులు కట్టినట్లుగా భక్తి లేని వాడు ఎన్ని అలంకారములు ధరించినను వ్యర్థము. అంగమందు లింగమమరంగ మర్దించి జంగమందు బెట్టి యంగుపరచి రంగుగాను వసుధ గృంగగ జూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: శరీరమున శివలింగము ధరించి సాలగ్రామముతో కూడియున్నను మానవుడు పతనమగుచున్నాడంటే భక్తి తక్కువ అని భావము. సాష్టాంగ దండము ప్రణామములు చేయుచు శివుని పూజించవలెను. అంగములేనిమిది నెరసిన వారికి చిత్తశుద్ధి గల్గు తత్వబోధ మేలిమి బోధపడును మందును విశ్వదాభిరామ వినురవేమ.
నెరసుక
తాత్పర్యము: చిత్తశుద్ధి కలవాడు చేసిన సాష్టాంగ దండ ప్రణామమే తత్వబోధనను కలగజేయును, సుఖప్రాప్తి కలుగును.